ఏమన్నాడు బాబు? పెళ్లి కొప్పుకున్నాడా?
నాయనా చెప్పు నాయనా, ఏమన్నాడు?
తనకేమీ తెలియదన్న. వాడు మనిషి కాదు మామయ్య, రాక్షసుడు. ఎంత చెప్పినా వాడి మనసు కరగలేదు. వాడికి కావలసింది రాధ కాదు, డబ్బు, ఆస్తి.
అర్థమైంది బాబు.
ఆస్తి పోయిందని తెలిసి వాడి అన్యాయానికి తలపడ్డాడన్నమాట.
మామయ్య, నువ్వు కంటతడి పెట్టడం నేను చూడలేను మామయ్య.
నువ్వు చూడలేను, చాలా చూడవలసి వస్తుంది బాబు.
మామయ్య.
అవును బాబు, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, పరువు మర్యాద కూడా పోయి 10 మందిలో తల ఎత్తుకు తిరిగే యోగ్యత లేకుండా పోయింది. ఈ అవమానంతో నేను ఎలా బ్రతకను బాబు, ఎలా బ్రతకను?
మామయ్య, మామయ్య, నువ్వు ఎన్ని పోగొట్టుకున్నా నీ మేనలుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. నువ్వేం అధైర్యపడకు. రాధ పెళ్లి ఆగదు, జరుగుతుంది.
బాబు.
అవును మామయ్య, ఈ ముహూర్తానికే రాధను నేను పెళ్లి చేసుకుంటాను.
నాయన, ఏమిటి నువ్వు అంటున్నది?
మామయ్య, మీ పోషణలో పెరిగింది నా శరీరమే కాదు, నా ప్రాణం కూడా. పుట్టెడు దుఃఖంలో మునిగిపోతున్న ఈ కుటుంబాన్ని కష్ట సమయంలో ఆదుకోకపోతే ఇక నా బ్రతుక్కి అర్థమే ఉంది మామయ్య.
శేఖర్, శేఖర్.
మా ఐదారు ముందే రాధ నీకు ఇచ్చి పెళ్లి చేస్తే ఏ గొడవ ఉండేది కాదు. ఆయన మాట కాదన్నాను, నిన్ను తేలిగ్గా మాట్లాడాను. నాయనా, నువ్వు మా మేనల్లుడివే కాదు, మా పాలిటి దేవుడివి.
అత్తయ్య.
అవును నాయనా, నిజంగా నువ్వు దేవుడివి.
శోభ, అనివార్యమైన కారణాల వల్ల మా మేనమామ కూతురు రాధను నేను పెళ్లి చేసుకుంటున్నాను. ఈ నిర్ణయం నీకెంత మనస్తాపం కలిగిస్తుందో నాకు తెలుసు. అందుకే నన్ను క్షమించమని కోరుతున్నాను. నువ్వు మీ నాన్నగారు నా పట్ల చూపిన ప్రేమాభిమానాలకు నేను సర్వదా కృతజ్ఞుడిని. ఇట్లు శేఖర్.
శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. జయామి.
భూషయ్య గారు ఇల్లు ఇదేనా?
ఎవరమ్మా?
నేను ఆనందరావు గారు అమ్మాయినండి.
ఓహో అలాగా, రండి అమ్మా, లోపల రండి.
శేఖర్ గారు ఎక్కడండి?
మేడపైన ఉన్నాడమ్మా.
రండి చూపిస్తాను.
ఎవరండి అమ్మాయి?
అదే మన శేఖర్ పనిచేయటం లేదు, ఆ ఫ్యాక్టరీ ప్రొపరేటర్ గారు అమ్మాయి పెళ్లికి వచ్చి ఉంటుంది.
బావా, ఇవి నీకోసం వచ్చాను.
శోభ, ఎంతసేపు అయింది వచ్చి? అదేమిటి రాధ అలా చూస్తావు? మా ప్రొపరేటర్ గారు అమ్మాయి, వెళ్ళి కాఫీ తీసుకురా.
అలాగే బావా.
నా ఉత్తరం నీకు అందింది కదూ?
మాట తప్పిన మనుషులు ముఖం చాటేయచ్చు గాని ఉత్తరాలు ఎలా అందకుండా పోతాయండి?
శోభ,
అంత బాధ కలిగిందా? నేను పడ్డ బాధ ఎవరికి చెప్పుకోను.
ఉత్తరంలో అన్నీ వివరంగా వ్రాశాగా.
ఏం రాశారు? ఒక అమ్మాయికి మనసిచ్చి మాటిచ్చి మరో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నానని రాశారు. అలా రాయడానికి మీకు చేతులు వచ్చేయండి. పెళ్ళంటే బొమ్మల పెళ్ళి అనుకున్నారా? ప్రేమలోని పవిత్రతను, మాటల్లోని విలువను మరచిపోయిన మీరు నిజంగా
మనిషిని కాదు. నిజం శోభ, నేను నీ పట్ల రాయిగా మారిపోయాను. నాకు తెలుసు, ఏమైనా దిక్కు మొక్కు లేని నన్ను ఇంతవాణ్ణి చేసిన ఈ కుటుంబాన్ని కష్టకాలంలో ఆదుకోవలసిన బాధ్యత నాకుంది శోభ.
అంత తీరని కష్టమా?
అవును, ఎవ్వరూ తీర్చలేని నష్టం కూడా. వారసులు వేసిన దావాలో మామయ్య సర్వం పోగొట్టుకున్నాడు. ఆస్తిపోయిన కారణంగా ఒక చదువుకున్న మూర్ఖుడు ముహూర్తం పెట్టిన తర్వాత రాధను పెళ్లి చేసుకోనని తిరస్కరించాడు. అటు కన్నబిడ్డ దుస్థితి, ఇటు నిర్భాగ్య పరిస్థితితో మామయ్య కృంగిపోయాడు శోభ, కుమిలిపోతున్నాడు.
అందుకు రాధని పెళ్లి చేసుకుంటానని తమరు మాటిచ్చారు. కానీ నాకిచ్చిన మాట మాత్రం మర్చిపోయారు. ఒక కుటుంబానికి కృతజ్ఞత చాటుకోవడానికి మరొక కుటుంబానికి కృతజ్ఞులయ్యారు. ఒక ఆడపిల్ల బ్రతుకు బాగు చేయడానికి మరొక అమ్మాయి జీవితాన్ని బలి చేస్తారా? ఇది నా ధర్మం. ఏ మాట్లాడరేమండి?
శోభ, నన్ను క్షమించు శోభ.
శేఖర్, మా నాన్నగారు నా పెళ్లి విషయంలో ఎన్ని కలలు కన్నారో మీకు తెలుసు. ఆయనకు ఆనందం వచ్చినా ఆవేశం వచ్చినా పట్టలేదు. ఈ పిడుగు లాంటి వార్త వింటే ఆయన ఏమవుతారో ఆలోచించండి. నా మాట వినండి. మీ మావయ్య నష్టం ఎన్ని లక్షలైనా సరే నేను తీరుస్తాను. రాధను మరొకరికిచ్చి పెళ్లి చేసి ఆ కష్టాన్ని కూడా ఆదుకుందాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ పెళ్లి ఆపించండి.
శోభ, రాధ పరిస్థితి నీకు తెలిస్తే నీకెలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. పరిస్థితి చేయి దాటిపోయింది. ఇప్పుడు నేను చేయగలిగిందేమీ లేదు. శోభ, మన పరిచయం ఇతరులకు తెలియడం నీ భవిష్యత్తు కూడా మంచిది కాదు. వెళ్ళు, నన్ను మర్చిపో.
అయితే అంతేనన్నమాట.
ఉషయ్య గారు, ఇంకా మంటపం అలంకరిస్తూనే ఉన్నారా? టైం ఎంత అయిందో తెలుసా?
4 గంటలే కదండి, ముహూర్తం 6 గంటలకి.
అయితే మాత్రం తక్కిన ఏర్పాట్లన్నీ ఆ భజంత్రి వాళ్ళు వచ్చారా?
అన్నట్టు రే భజంత్రి లెక్క నిద్రపోతున్నారు శుభయ్య, త్వరగా లేపండి.
లేపు లేపు.
ఏమండి, అమ్మాయి కనిపించలేదండి.
ఏమవుతుంది, ఇంట్లో ఎక్కడైనా ఉందేమో చూడు.
అంతా వెతికం, ఎక్కడా కనపడడం లేదు.
అయితే మేడ మీద కన్నా వెళ్ళిందేమో. బాబు, అమ్మాయి పైకి వచ్చిందా?
లేదు మామయ్య.
అయినా తల్లో ఏమైపోయిందో, ఎక్కడికి పోయిందో.
గొడవ పెట్టకే, పూజ గదిలో ఏమైనా ఉందేమో చూడు.
అమ్మాయి రాధా, రాధా, అమ్మో అయినా తల్లో, అయ్యయ్యో అయినా తల్లో, ఇంకెక్కడ అమ్మాయి అండి? ఈ ఉత్తరం ఈ నగలు దేవుడి పట్టం ముందు పెట్టేసి వెళ్ళిపోయిందండి.
ఏం నాయనా, ఏం రాసింది? చదువు బాబు.
బావా, పతితనని తెలిసి కూడా పెళ్లి చేసుకుని నా పరువు కాపాడాలనుకుంటున్నావా? నీలాంటి పవిత్రమూర్తికి భార్యనయ్యే అర్హత నాకు లేదు. నీ త్యాగాన్ని నేను భరించలేను. ఉజ్వలమైన నీ భవిష్యత్తు అంధకారం కావడం నేను సహించలేను. నిన్ను మనసారా ప్రేమించిన శోభను పెళ్లి చేసుకుని నువ్వైనా సుఖంగా ఉండు బావా. నేను సగం చచ్చే బ్రతుకుతున్నా, పూర్తిగా చావాలని ఇల్లు విడిచిపోతున్నా. అవమానాలు అవహేళనలు భరిస్తూ బ్రతికే కంటే చావే మేలని నిర్ణయించుకున్నాను. ఆ పాపానికి ఫలితం నన్నే అనుభవించనివ్వండి. మీ అందరికీ నా కడసారి నమస్కారాలు.
అయ్యో రాధా, నా తల్లి ఎంత పని చేశావే అమ్మా.
ఊరుకో అత్తయ్య.
ఏం చూసుకుని ఊరుకోమన్నావు నాయన? ఇక మేము చచ్చినా ఒకటే, బతికినా ఒకటే నాయన.
ఉషా గారు, మామయ్య,
ఏమండి ఏమండి?
మామయ్య, మామయ్య.
శేఖర్, శేఖర్, శేఖర్.
ఎవరండి శేఖర్?
ఉన్నాడులేండి ఒక త్రాష్టుడు. అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేశాడు. ఆ బెంగతో మంచం ఎక్కింది.
ఆ కారణంగా శోభ మానసికంగా దెబ్బతిన్నది. ఆ షాక్ నుండి తేరుకోవాలంటే అతను ఒకసారి పిలిపించడం చాలా అవసరం.
వాడినా చస్తే వీల్లేదు. ఈ పరిసరాల్లో వాడు కనిపించంటే కాల్చి పారేస్తాను.
తొందరపడకండి ఆనందరావు గారు. మన కోపతాపాల మాట ఎలా ఉన్నా అమ్మాయి ఆరోగ్యం బాగుపడడం చాలా ముఖ్యం. నా మాట విని అతను ఒకసారి పిలిపించండి.
శేఖర్ గారు, శేఖర్ గారు,
ఏమిటి సరోజ?
మీరు వెంటనే రావాలి.
ఎక్కడికి?
శోభ పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది. జ్వరం చాలా తీవ్రంగా ఉంది. మన స్పృహలో కూడా లేదు. మిమ్మల్ని ఎప్పుడూ తలుచుకుంటూ ఏవేవో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
నా మూలంగా ఆమెకు తీరని అన్యాయం జరిగింది.
మిమ్మల్ని ఒకసారి కళ్ళారా చూస్తే మన లోకంలోకి వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. వెడదాం రండి.
నేనే ముఖం పెట్టుకుని రాగలను సరోజ? ఒకవేళ వచ్చిన ఆనందరావు గారు
సంతోషిస్తారు. శోభ కోలుకోవాలంటే మిమ్మల్ని రప్పించాలని డాక్టర్లే చెబుతున్నారు. ఆమె బ్రతకాలంటే మీరు రాక తప్పదు. రండి.
పోని ఒకసారి వెళ్ళరా బాబు.
సరే పద.